ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖా వందే వాల్మీకి కోకిలం. మాతా రామో మత్పితా రామచంద్రః స్వామీ రామో మత్సఖా రాఘవేశ సర్వస్వం మే రామచంద్రో దయాళుః నాన్యం దైవం నైవ జానే న జానే. జయత్యాతిబలో రామో లక్ష్మణస్య మహాబల రామో జయతు సుగ్రీవో రాఘవేణాభిపాలితః. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై దేవ్యై చ తస్మై జనకాత్మజాయ నమోస్తు రుద్రే యామనీలేభ్యః నమో సుందార్కమదర్గుణేభ్యః. బుద్ధిర్బలమేసోదనం భయతరోధం అజాడ్యం వాకుడత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం సుందరకాండ కథా ప్రారంభంలో ఒకటో సర్గ మొదటి సర్గ ఆంజనేయ నాలుగు అసాధ్య కార్యాలు. తతో రావణనీతాయాః సీతాయాః శత్రుకర్షణః యేషు పదమన్వేష్టుం చారణాచరతే పది. జామవంతుడు ప్రోత్సహించిన మీదట శత్రువులను నాశనం చేసే స్వభావం గల హనుమ సీతాదేవిని వెతకదలిచి సముద్రం ఎదుట నిల్చున్నాడు. చుట్టూ వానరగణం నిలబడింది. రావణుడు ఎత్తుకుపోయిన సీత జాడని దేవలోకంలో పాటలు పాడే చారణులు అనే వారు ప్రయాణించే మార్గంలో పోయి తెలుసుకోవాలని సంకల్పించాడు. ఎదురుగా అంతే నీరే అంతా అలలతో ప్రతిధ్వనిస్తున్న సముద్రాన్ని చూశాడు. ఇదంతా అన్నట్లు తల మెడ పైకి చూసేసరికి మదించిన వృక్షంలాగా కనిపించాడు. ప్రయాణానికి ముందు వేగంగా అటు ఇటు ఆనందంతో సంచరిస్తూ పక్షిమృగ సమూహాలను బెదరకొడుతూ సింహములా కనిపించాడు. మదించిన ఏనుగులకు ఆటపట్టైన ఆ పర్వతంలో ఒక ప్రదేశంలో నిలబడి హనుమ మడుగు మధ్యలో ఏనుగులాగా అనిపించాడు. న సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభవే భూతేభ్యశ్చాంజలిం కృత్వా చకార గమనే మతిం. ప్రయాణానికి ముందు దేవతకు నమస్కరించవాలనే ఆలోచనతో సూర్యునికి, ఇంద్రునికి, వాయువుకి, బ్రహ్మకి, పంచభూతాలకి నమస్కరించి మళ్ళీ తూర్పునకు తిరిగి తన తండ్రి వాయువుకు నమస్కరించాడు. ఇలా నమస్కరించగానే హనుమ శరీరం పెద్దది కాసాగింది. నాలుగు పాదాల మీద వానర రూపంతో అడ్డంగా నిలబడిన హనుమ శరీరం నాలుగు దిక్కులకు ఊర్ధ్వ దిక్కుకు పెరగసాగింది.
వానరులు మొదట చూసినప్పుడు ఆంజనేయుని మెడ ఉన్న చోటు ఇప్పటికీ చీలమండలాలు వచ్చాయి. అంత ఎత్తు ఎదిగాడు. అలాగే వెనక్కి ముందుకి పక్కలకి కూడా శరీరం పెరిగి 10 యోజనాల వెడల్పు, 30 యోజనాల పొడుగు అయిన శరీరం అయ్యింది. పర్వదినాల్లో సముద్రంలాగా పరమోత్సాహంతో ఉన్న హనుమ నమస్కరిస్తూ నిలబడి అంగదాది వానరాలు తమ మెడను ఎత్తి చూడలేనంత ఎత్తుగా పెద్దగా అయ్యాడు హనుమ. ఎగరదలిచిన హనుమ ఒక్కసారి పర్వతం మీద ఓగానే పర్వతం కదలసాగింది. ఆ కదలుడికి చెట్లు పూలు రాల్చి ఆంజనేయుడికి శుభం పలికినట్లయింది. తన నిండా పూలు పడి ఆ పర్వతం పుష్పగిరిలాగా ప్రకాశించింది. ఆ పర్వత గుహల్లో ఉండే జంతువులు పర్వతం కదలడంతో ఒకదాని పిమ్మట మరొకటి అతి భయంకరంగా అరిచాయి. పర్వతంలో ఉన్న సర్పాలు అకస్మాత్తుగా పడగలిప్పి కంఠం మీద కృష్ణ పాదాలు కనపడేలాగా నిటారుగా నిలబడి ఎర్రని కళ్ళతో కోపంగా రాళ్లను ఎన్నో మార్లు కాట్లు వేశాయి. విషాన్ని హరించే ఔషధులు ఆ పర్వతం మీద ఉన్న విషం తీవ్రతకు రాళ్లు ముక్కలు ముక్కలుగా పగిలి పోనైపోయాయి. తాపసులంతా ఏదో జరుగుతోంది తెలియక భయపడ్డారు. విద్యాధర దంపతులు ఎందరో తమ విలువైన వస్తువులను విడిచి ఆకాశంలో ఎగిరిపోసాగారు. ఎగురుతూ క్రిందకి చూడగా పర్వతంలోని మహర్షులు వారితో ఇలా అన్నారు. రామార్థం వానరాం చ చికీషన్ కర్మ దుష్కర్మం సముద్రస్య పరం పారం దుష్ప్రాపం ప్రాప్తుమిచ్చతి. విద్యాధరులారా, రాముని కోసం, అతని అభ్యుదయాన్ని కోరే వానరుల కోసం ఎవ్వరూ చేయలేని సముద్రాన్ని దాటమనే అసాధ్య కార్యాన్ని ఇతను చేస్తున్నాడని ఇలా దాటదలచటం మొదటి అసాధ్య కార్యం. తన వల్ల పుట్టిన ఈ ఉపద్రవాలకి ఆనందించాడు. సంతోషంగా ఒక్కసారి ఒళ్ళు విరిచాడు. అన్ని వైపులకి వెళ్ళబోయే వాడి బాణంలాగా శరీరం మీద రోమాలు నిలబడ్డాయి. గరుడు పామును పట్టుకోగా పాము వేగంగా తిరిగినట్టు అతను తోకం గుండ్రంగా తిప్పాడు. ముందు కాళ్ళని రెండింటిని దూరం చాపి ఎగరటానికి పర్వతాన్ని గట్టిగా పట్టుకున్నాడు. శరీరాన్ని సాగతీయటంతో నడుము సన్నగా కనిపించింది. పెద్ద భయంకరమైన పెడబొబ్బు వేచాడు. పక్షులు ఎగిరిపోయాయి. మృగాలు చెల్లాచెదురైపోయాయి. ఎగిరే దూరాన్ని ఒకసారి కళ్ళతో చూసి ఉదయంలో ప్రాణవాయువును బంధించి ఎగరవలసిన ఆకాశాన్ని మళ్ళీ చూస్తూ వానరులతో ఇట్లా అన్నాడు. యథా రాఘవైర్ముక్త శరః శ్వసన విక్రమః గచ్చేత్తద్వ గమిష్యామి లంకాం రావణపాలితం సర్వతా కృతకార్యోహ అమేష్ కార్యోహం శామి సహసీతయా. రాముని బాణము అతని ధనస్సు నుండి విడవబడి ఎలా వెళ్తుందో అలా లంకకు వెళ్తాను. సీత కనపడకపోతే ఈ వేగంతో దేవలోకానికి వెళ్తాను. అక్కడ కూడా ఆమె కనపడకపోతే లేకపోతే రావణుణ్ణి కట్టిదేస్తాను. మొత్తానికి పని పూర్తి చేసుకుని సీతతో వస్తాను. లేదా లంక మొత్తాన్ని రావణుతో సహా పెకలించి తెస్తానంటూ ఒక్కసారి ఆకాశంలో ఎగిరాడు. హనుమ ఎగిరే వేగానికి గాలి వీచడం వల్ల వెంట వచ్చిన కొన్ని చెట్లు పూర్తి పూలను రాలుస్తూ కొంతసేపట్లో సముద్రంలో పడి చుట్టాన్ని సాగనంపడానికి వెళ్ళిన బంధువులు తిరిగి వస్తూ కన్నీరు కారుస్తూ దుఃఖ సముద్రంలో మునిగినట్లు అనిపించింది. మరికొన్ని చెట్లు రాజు వెంట వెళ్ళే సైనికుల్లా కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చినట్లు ఉన్నట్లు అనిపించింది. ఎగురుతూ ఉన్నప్పుడు ఆ తోక వంకరగా ఉండి గరుడు పట్టి నిడుముపైన పాములా ఉంది. కింద వానరాలకి ఇలా కనిపిస్తే చాచిన రెండు చేతులు విప్పిన వేళ్లతో తమ వైపు ఎగిరిస్తున్న ఆంజనేయుని చూస్తున్న విద్యాధరులకి ఐదు తల పాముల రెండు మీదకి వస్తున్నట్లు అనిపించాయి. ఎర్రనైన కోపం గల కళ్ళు లంకను మింగేసేందుకు వస్తున్న రెండు కారుచిచ్చులాగా ప్రకాశించాయి. ఇకపై నుండి చూస్తున్న సిద్ధులకి తన చుట్టూ గుండ్రంగా తిప్పుకొని ఉన్న హనుమతోక, సూర్యుని చుట్టూ ఉన్న పరివేషం గుండ్రని గీతలా కనిపించింది. గాలి ఎదురుగా దక్షిణాన ఎదురుగా పోతుంటూ వచ్చిన ధ్వనులు వేగంగా గర్జనలా అనిపించాయి. హనుమ శరీరం సమానమైన నీడ సముద్రంలో పడుతూ వేగంగా ఒకే కాలంలో ఇద్దరు హనుమ నీడ వెళ్తుంటే వీళ్ళలో కొంత మునిగి పైన ప్రయాణిస్తున్న గాలి ఓడలా అనిపించాడు. తన గాలి వేగానికి సముద్రంలో నీళ్లు అటు ఇటు చెల్లాచెదరైపోతాయి. కింద నుండి జలరాశులు ఒక పక్క నుండి స్పష్టంగా కనిపించాయి. ఆకాశాన్ని తాడుకట్టుకుని భూమి ఆకాశాల మధ్యంగా సముద్రం మీద అడ్డంగా ప్రయాణించే పెద్ద ఏనుగులా ఉన్నాడు మారుతి. స్వస్తి. జయ శ్రీరామ్.